పౌలు, అననీయుడు మరియు బర్నబాస్ కథ. పౌలు మార్పు. పౌలు అప్పుడు సౌలు క్రైస్తవులను తీవ్రంగా హింసించేవాడు. ఒకసారి దమాస్కు వెళ్ళినప్పుడు ఆకస్మికంగా ఆకాశం నుండి ఒక వెలుగు మెరిపి అతను నేలకుదురాడు. సౌలు, సౌలు, నీవు నన్నెందుకు హింసిస్తున్నావు అని యేసు స్వరము వినిపించింది. అతను అంధుడయ్యాడు. 3 రోజుల పాటు భోజనం చేయక ప్రార్థిస్తూ ఉన్నాడు. అననీయుని పిలుపు. దమాస్కులోని శిష్యుడు అననీయుడుకు దేవుడు దర్శనమిచ్చి పౌలు దగ్గరకు వెళ్లి అతని కళ్ళు తెరిపించమని ఆదేశించాడు. అననీయుడు తొలుత భయపడ్డా దేవుని మాటకు లోబడాడు. అతను పౌలు మీద చేయిపెట్టి ప్రార్థించగా అతని కళ్ల నుండి చీమైనట్లు ఏదో తొలగింది, అతనికి మళ్లీ చూపు వచ్చింది. అప్పుడు పౌలు బాప్తిస్మం పొంది క్రీస్తును ప్రకటించడం ప్రారంభించాడు. బర్నబాస్ ప్రోత్సాహం. పౌలు మార్పు చూసి యెరూషలేములోని శిష్యులు భయపడ్డారు. కాని బర్నబాస్ అతన్ని అపొస్తలులకు పరిచయం చేసి అతని మార్పును నమ్మడానికి సహాయపడ్డాడు. బర్నబాస్ సహాయంతో పౌలు ధైర్యంగా క్రీస్తును ప్రకటించడం ప్రారంభించాడు. ఇది పౌలు మహత్తరమైన సువార్త ప్రచార కార్యానికి ఆరంభం అయింది.